సంఖలో చక్కర్లు తలనడుతున్నాడు.
అక్కడ చూడన్న పుచ్చుకునే ఎక్కడికి అవుతున్నాయి.
అదే తిప్పుకొట్టడే.
మీడియా మీద కావాలని అసత్య ప్రచారం చేస్తున్నారనేది సీఎం చంద్రబాబు.
నేను అంటున్నటువంటిది ఆయన ఎన్నైనా చెప్తాడయ్యా, ఆయన ఎన్నైనా చెప్తాడు, ఆయన చెప్తాడు కదా. కాకపోతే సూపర్ 6 హామీలు ఇవన్నీ ఎంతవరకు ఇంప్లిమెంట్ అయినా అన్నటువంటి జనం చెప్పాలి.
క్యాబినెట్ లో అలాంటి నిర్ణయాలు తీసుకోవచ్చు అంటారు.
నేను చెప్తాను వినండి, క్యాబినెట్ లో ఈ నిర్ణయం తీసుకోవాలి ఆ నిర్ణయం తీసుకోవాలని కాదు. ఏమైతే ఇది సూపర్ 6 నిర్ణయాలన్నీ కూడాను అమలు చేస్తే ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు ఉంటుంది రాష్ట్రం?
మరి 10 సూపర్ 6 సక్సెస్ కార్యక్రమాలు చేపడతారు
చాలా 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 టేకర్స్ వాళ్ళే. పది కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినండి చేసుకోమని, మాకు అభ్యంతరం ఏంటి? అది వాళ్ళ పార్టీ వ్యాపారం.
సార్. 10 మెడికల్ కాలేజ్ ప్రైవేటైజ్ చేయడానికి రంగం ఏర్పాటు చేసి క్యాబినెట్
సరే, వినాశకాలే విపరీత బుద్ధి, దానికి మనం ఏం చేస్తాము? అర్థం కాలేదా?
రాష్ట్రంలో 15 మెడికల్ కాలేజీలు 10 చేస్తారు.
అదే ఇప్పుడు 15 మెడికల్ కాలేజీలు తెచ్చాము, 10 చేశారు, 5 ఇప్పుడు నడుస్తున్నాయి. అవి ఇంకా నడుస్తాయో మూసేస్తారో తెలీదు. కాబట్టి దీనికోసం 1700 సీట్లు మనం కోల్పోయినాము.
అదే మెడికల్ కాలేజ్ 1700 సీట్లు కోల్పోయారు.
ఈ సీట్ల కోసం అడగడం లేదు. అర్థం కాలేదా? పేదవాడికి ఆరోగ్యం, వైద్య విద్య అందించాలా? అదే సరే, కానీ మనం చూద్దాం. రైట్.
Okay sir, okay sir.
Okay, ఈ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన నాటి దగ్గర నుంచి ఎన్నో అరాచకాలు, అక్రమాలు సృష్టిస్తూ ప్రజలను భయభ్రాంతులను చేస్తున్నారు. ఇవాళ ఎక్కడ చూసినా లాఠీలు, లూటీలు, గృహదహనాలు, మానభంగాలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చేసుకుని వెళ్తున్నారు. మనం చూస్తే టీవీల్లో మనకే ఆశ్చర్యం వేస్తుంది. మనం సభ్యమాన ప్రపంచంలో ఉన్నామా లేదు ఎక్కడున్నామా అని చెప్పి ఆశ్చర్యం కలుగుతుంది. ఈ విధమైనటువంటి పరిస్థితులు రావడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా దారుణం, దురదృష్టకరం. తర్వాత మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఇది రెండోసారి. ఇంతకుముందు ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా ఒకసారి అరెస్ట్ చేశారు, ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఆయనకి ఏదైనా వాళ్ళకి ఏదైనా ఉంటే అడగండి, చెప్తున్నారు కదా అతను. ఆయన చేసినటువంటి నేరం ఏమిటి? లిక్కర్లో ఇన్వాల్వ్ అయినారని చెప్పమనండి. ఆయన అడుగుతున్నాడు కదా, what allegations you are throwing on him చెప్పండి. మీరు ఎంత చెప్పినా కూడా అదే పద్ధతిలో ఉన్నారు. మిధున్ రెడ్డి అనేమన్నా దోష నిర్దోష? ఇప్పుడు ప్రస్తుతానికైతే ముద్దాయిగా ఉంది. మరి దోషిగా ఎలా చిత్రీకరిస్తారు మీరు? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీడియా ముందు ఏం మాట్లాడుతున్నారు? మీరు జైల్లో పెట్టేటువంటి వాళ్ళంతా దోషులే అయితే సంవత్సరం క్రితం వరకు ఉన్నటువంటి వ్యక్తి ఏమిటి? ఆయన ఏమన్నా సుత్తపప్ప? This is not correct, this is not fair on the part of administration. ఇది కూడా ఆలోచించాలి. నిర్దోషుల్ని దోషులుగా చిత్రించి మీరు ఇక్కడ పెడుతున్నారు. This is not fair. ఎన్నో చేస్తున్నారు మీ వాళ్ళు, గ్రామాల్లో విరుచుకుపడుతున్నారు. నిన్నగాక మన జరిగినటువంటి పులివెందుల ఎన్నికల్లో, ఒంటిమిట్ట ఎన్నికల్లో రాముడు సాక్షిగా చెప్తున్నాను నేను, ఏం జరిగింది అక్కడ నీకు తెలీదా? ప్రజాస్వామ్యాన్ని నిట్ట నిలువున పట్ట పగలే కూనీ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి శిక్షలు లేవు, అలాంటి వాళ్ళు పెంచి పోషిస్తున్నారు. అందుకు ఇవాళ మిధున్ రెడ్డి గారు తన నిర్దోషత్వాన్ని రుజువు చేసుకుని బయటకు వస్తారు, ఖచ్చితంగా బయటకు వస్తారు. అందుకు మీరు చాలా స్పష్టంగా ఈరోజు చెప్తున్నాను నేను, ఇలాంటి పద్ధతులు ఇక ముందుంటే మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. ఏముంది, ప్రతిఘటిస్తాం, ఏమైతే అదే అవుతాం.
ఇవన్నీ కూడాను పనికిరావు. రెడ్ బుక్ రాజ్యాంగాలు ఇవన్నీ కూడా పనికిరావు. దేనికి వచ్చింది రెడ్ బుక్ రాజ్యాంగం అది? This is not correct. I'm advising the government. మీరు ఈ సిచ్యువేషన్లో ఉంటే పద్ధతి కాదు, పద్ధతి కాదు, కాదు, కాదని చెప్తున్నా. కాబట్టి దీన్ని మనం చాలా సీరియస్గా ప్రతిఘటిస్తున్నాం. అలాగే చాలా మంది నాయకులు వాళ్ళందరినీ కూడాను త్వరగా విచారణ చేసి న్యాయస్థానాల్లో ఉన్నటువంటి వ్యవహారం ఉంది, ఆ వ్యవహారాలన్నీ కూడా మీరు కొలికి తెచ్చి విచారణ చేసి విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను నేను. తర్వాత ఇప్పుడు మిధున్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఓటు కోసం వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేస్తారా ఇక్కడికి ఇస్తారా అనేటువంటి వాళ్ళ డిస్కషన్. మనం we can't give any direction. అందుకు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని అతి తొందరలో వాళ్ళు విచారణ చేసి రిలీజ్ చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కక్షపూరితం కాదు, రెడ్ బుక్ రాజ్యాంగానికి దీనికి సంబంధం లేదనేది టీడీపీ వెర్షన్. అంటే శక్తికి స్వేచ్ఛ హక్కు ఇచ్చాం, అది విచారణ చేపట్టింది, రికార్డెడ్ ఎవిడెన్స్ కూడా ఉంది మా దగ్గర.
చెప్తారులేండి.
అందుగురించి బెయిల్ ఇవ్వడం కూడా ఆలస్యం అవుతుంది.
ఓకే ఓకే, మనం ఎవరు బెయిల్ ఎవరు ఆలోచన అవుతుందని చెప్పడానికి court will decide the thing, court will take care of this thing.
Sir, గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో చంద్రబాబు ఉన్నప్పుడు అనేక ఫెసిలిటీస్ ఆయన కల్పించారు. ఇప్పుడు ఈయనకి కోర్టు ద్వారా వచ్చిన ఫెసిలిటీస్ కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు. వాటి మీద కూడా రివ్యూ పిటిషన్కి వెళ్ళారు ప్రభుత్వం వచ్చింది.
నేను అనేది రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఇదే, ప్రత్యేకించి ఎక్కడ లేదు. కోర్టు ఇమ్మనమన్నటువంటి ఫెసిలిటీస్ కూడా ఇవ్వకుండా అరెస్ట్ చేస్తున్నటువంటి దాన్ని ఏమన్నా మనం సీరియస్ గా తీసుకుంటే అది ఎందాకైనా వెళ్ళు.
ప్రజాస్వామ్య స్వేచ్ఛకు భంగం కలుగుతుంది.
ప్రజాస్వామ్య వ్యవస్థలో వ్యక్తి స్వేచ్ఛకి భంగం కలుగుతుంది. ఇలాంటివి సరైనటువంటి పద్ధతి కాదు. అందుకు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని మనం వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తాను.
త్వరలో అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి.
ఆయన ఒక పార్లమెంటరీ
ఆయన అండగా ఉంది.
మెంబర్కి ఇవాళ కోర్టు ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ కూడాను ఆయనకి లేకుండా చేస్తున్నారంటే మనం ఏమనుకోవాలా? అందుకు this is the thing.
సమావేశాలకు రాకుండా
వాళ్ళు దూరంగా ఉంటున్నారు. ఏదైనా ఉంటే అసెంబ్లీ సమావేశాలకు వచ్చి మాట్లాడాలనేది.
ఎవరు? సరే, అది మేము చేసుకుంటాం. శాసనసభ బయట నుండి మాట్లాడాలో, శాసనసభ లోపల నుండి మాట్లాడాలో that we will decide. మీకు దాన్ని పెద్దగా మేము కోర్టులో వేశాము, మాకు ఇమ్మనమని. వాళ్ళు ఇవ్వలేకపోతే తోక ముడుచుకొని కూర్చుంటున్నారు.
సూపర్ సిక్స్ పథకాల మీద ఆవాసం చాలా చేస్తున్నారు. మీకు దమ్ముంటే సభకొచ్చి మమ్మల్ని నిలదీయండి అంటారు ముఖ్యమంత్రి గారు. మీకు దమ్ముంటే సభకొచ్చి మమ్మల్ని నిలదీయండి అంటారు.
ఎవరిని? Super six, super six, super six, super six, అదే పెద్ద సబ్జెక్ట్. ఇంకా Any more thing?
Okay sir, thank you.
Super six.